ఓకే.
Rajanala Satya ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షక దేవుళ్ళకు నమస్కారం. ఈరోజు వినూత్నంగా ఎప్పుడూ మన జర్నలిస్ట్ రమేష్ గారితో ఇంటర్వ్యూస్ చేస్తున్నాం. అలా కాకుండా ఫిలిం న్యూస్ కాకుండా ఈసారి ఏదైనా కొత్త కాన్సెప్ట్లోకి వెళ్దాము, కొత్త సబ్జెక్ట్లోకి వెళ్దామని ఒక ఆలోచన వచ్చింది. సినిమా సంగతులు ఆల్రెడీ చాలా ముచ్చటించుకున్నాం, బాగానే చెప్పారు ఆయన. హాట్ హాట్గా కూల్ కూల్గా ఇంటర్వ్యూస్ జరిగినాయి ఇంతకుముందు, మీరు చూసుంటారు. ఇప్పుడు ఈరోజు ఇంటర్వ్యూ లాగా కాకుండా ఒక chitchat లాగా చేస్తే ఎలా ఉంటుంది అనేది ఒక ఆలోచన వచ్చింది. ఆలోచన రాగానే రమేష్ గారికి అడిగాను నేను. అడిగితే ఆయన ఓకే అండి, I'm ready అని అన్నారు. ఏ సబ్జెక్ట్ అయినా ఏ మ్యాటర్ అయినా ఈ దేని గురించి అయినా కానీ నేను మాట్లాడగలను, ఏం కావాలి చెప్పండి మీకు అన్నారు. అంటే నాకు ఒక ఆలోచన వచ్చింది, ఏం దేని గురించి అడగాలబ్బా అని చెప్పి ఆలోచిస్తే నాకు ఆ మూఢనమ్మకాలు అనేది ఆ మ్యాటర్, ఆ సబ్జెక్ట్ గురించి, మూఢనమ్మకాల గురించి రమేష్ గారితో ముచ్చటిస్తే ఎలా ఉంటుంది, అంటే chitchat చేస్తే ఎలా ఉంటుంది అని ఒక ఆలోచన వచ్చింది. ఆలోచన రావటంతో రమేష్ గారి దగ్గరికి వచ్చాను నేను. ఆయన చాలా ప్రశాంతంగా హ్యాపీగా చాప మీద చక్కగా ఆనంద వదనంతో కూర్చుని ఉన్నారు, మంచి మూడ్లో ఉన్నారు ఆయన. ఆయనకి ఏదో సమ్ రిక్రియేషన్, సమ్ ఎంటర్టైన్మెంట్ కూడా కావాలి ఆయనకి. సో ఈ సందర్భంగా మరి రమేష్ గారి దగ్గర నుంచి మూఢనమ్మకాల గురించి ఆయన ఏం చెప్తారో విందాం మనం. సార్ రమేష్ గారు నమస్తే సార్.
నమస్తే అండి.
ఇంతకుముందు మాకు మా ఛానల్కి మంచి ఇంటర్వ్యూస్ ఇచ్చారు, మంచి పేరు వచ్చింది, చాలా ఇష్టపడుతున్నారు అందరూ, మీతో ఎక్కువ మాట్లాడమని చెప్పి అంటున్నారు. కాబట్టి ఈ రోజున సార్ మూఢనమ్మకాల గురించి అన్న మాట్లాడుకుందాం. మూఢనమ్మకాల గురించి చెప్పండి సార్, ఏంటి అసలు
అంటే మూఢనమ్మకాల గురించి నాకు తెలిసిన విషయాలు చెప్తానండి.
చెప్పండి సార్, చెప్పండి.
అట్లాగే కళా విజ్ఞాన వేదిక, ఆయన పేరు రమేష్ గారే, ఆయన గారు నాకు పరిచయము. ఆయన ద్వారా కూడా కొన్ని నేర్చుకున్నాను, విశేషాలు తెలుసుకున్నాను. అయితే మన ఎక్కువ సిటీస్లో ఈ చాటబడ్డు లాంటి మూఢనమ్మకాలు తక్కువ అండి. మన విలేజెస్లో ఎక్కువ ఉంటాయి ఇట్లాంటివి, బాగా నమ్ముతారు వాళ్ళు.
Okay sir.
అయితే ఉదాహరణ చెప్తున్నాను, మన చెట్టు ఒక వేప చెట్టు కానీ, మామిడి చెట్టు కానీ, జామ చెట్టు కానీ ఉదయం ఈరోజు బాగానే ఉంటుందండి, మొన్నాడు మొత్తం మాడిపోయి ఏమంటారు వడిలిపోతుంది చెట్టు. ఆ చెట్టు అట్లాగానే పండ్ల చెట్టు వస్తుంది. వాళ్ళు ఏం చేస్తారు, ఆ ఊర్లో ఉన్న భూత వైద్యున్నో మంత్రగాన్నో సంప్రదిస్తారు. ఆయన ఏం చెప్తాడు, అబ్బో ఇంకా మీ ఇంటికి శని పట్టుకుండి దెయ్యాలు పట్టుకుని అది చేస్తారు, ఈ పూజలు చేయాలి ఆ పూజలు చేయాలి. అప్పట్లో వందలు చెప్పారు, తర్వాత వేరేంది ఇప్పుడు లక్షల్లో తీసుకుంటున్నారు. అయినా నమ్ముతారు వాళ్ళు. అసలు విషయం ఏంటంటే మన మామిడి చెట్టు, జామ చెట్టు కాయలు కాసేది ఉందంటే వీడు పడుకున్నాక రాత్రిపూట వాళ్ళ అసిస్టెంట్లు కానీ ఎవరైనా వచ్చి కొద్దిగా పాదరసం అండి, చిన్న శీల కానీ ఇంజక్షన్తో కానీ అందులో ఎక్కిస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
పాదరసము 24 అవర్స్లో చెట్టుని మాడిచించేస్తుంది.
అయ్యో.
ఆ శక్తి ఉంది దానికి.
అంటే ఎంత పెద్ద చెట్టు అయినా?
ఎంత పెద్ద చెట్టు అయినా ఓన్లీ 24 అవర్స్లో మొత్తం వాడిపోతుంది,
ఓకే. 24 అవర్స్ ఉమ్, ఉమ్, ఉమ్,
చచ్చిపోదు. మొత్తం చెట్టు అన్నీ వాడి తెలుసు కదా, మన నీళ్ళు పోయి ఎట్టపోతుంది చెట్టు మొక్కలు, అలా చెట్లు వాడిపోతాయి ఎంత పెద్ద చెట్టు అయినా.
ఉమ్, ఉమ్,
ముఖ్యంగా కాయలు కాస్తున్న చెట్టుకు వీడు చేస్తారు
ఉమ్,
అట్లా అన్నమాట.
ఉమ్,
ఈ పాదరసం పెట్టి ఇంజక్షన్ కానీ, ఇంజక్షన్స్ దొరకలేదనుకోండి, చిన్న శీల తీసుకుంటారు, రాయితో కొట్టి చిల్లు చేసి అది పాదరసం పెట్టేసి పైన చింతపండు కానీ తారు కానీ డాంబర్ వేసి పూసేసి వచ్చేస్తారు.
ఉమ్, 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 ఉమ్,
24 అవర్స్లో మాడిపోతుంది.
ఉమ్,
అలా భయభ్రాంతులు చేస్తారు.
ఉమ్,
ఇంకా తర్వాత ఈ పిచ్చి జనాలు ఉంటారు కదా, ఇప్పుడంటే అవేర్నెస్ వచ్చింది సిటీలోంచి దాన్ని, కానీ ఇప్పటికీ విలేజెస్లో కొన్ని గ్రామాల పేర్లు తర్వాత చెప్తా, ఇప్పటికీ ఆ బాధలు పడుతున్న గ్రామాలు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదండి పాయింట్.
ఓకే.
అది చాలామంది తెలియదు, చదువుకున్నట్టు కూడా తెలియదు, మనం కూడా నమ్ముతాం.
ఉమ్, ఉమ్. అదేలే సార్, అదేలే. మరి ఈ మూఢనమ్మకాలు ఇవి పోవాలంటే ఏం చేయాలంటారు?
అవేర్నెస్ రావాలండి.
ఏ-
ఇప్పుడు కాస్త మన సోషల్ మీడియా వలన చాలామంది తెలుస్తుంది.
ఉమ్.